హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
sweet కావాలి అన్నప్పుడు అమ్మ చేసే ఫస్ట్ sweet కొబ్బరి ఉండలు. ఇవి మీలో ఎంతమందికి గుర్తున్నాయి?
వీటి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూపిస్తానో చూసేయండి. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. వాటిని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని దీన్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం పాకం అయితే పట్టుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. అందులో పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లం అయితే కరగనివ్వండి. కొబ్బరికాయ తురిమినప్పుడు మనం ఆ తురుముని కొలుచుకోవాలండి ఫస్ట్. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతో నాకు రెండు కప్పుల వరకు కొబ్బరి తురుము అయితే వచ్చింది. ఒక కప్పు కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీరు sweet ఇంకా ఎక్కువ తినాలి అనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. పాకం కొంచెం ముదురుగా రావాలి అంటే కాస్త జిగురుగా రావాలండి. తీగ పాకం వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. వెడల్పాటి గిన్నె కానీ లేదంటే ప్యాన్ కానీ పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. దాంట్లో మనం తురిమి పెట్టుకున్న రెండు కప్పుల కొబ్బరిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేతిలో వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోతుంది కాబట్టి చిన్న మంట పెట్టుకుని పొడి పొడిలాడుతూ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్కి మీకు ఇలా పొడి పొడిగా కొబ్బరిలో ఉన్న తడంతా పోతుందండి. బెల్లపాకం పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఒక స్ట్రైనర్ తోటి ఇలా స్ట్రెయిన్ చేసేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఈ పాకం మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా లాస్ట్ ఏమైనా ఉంటే స్పూన్తో అంటే అది కూడా వచ్చేస్తుంది. దీని లోపల ఏదైనా డస్ట్ ఉంటే ఇలా స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల డస్ట్ అంతా తీసేయచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కలిపేసుకోండి కొబ్బరిలో కలిసేలాగా. దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండండి. కాస్త ఇంకా దగ్గర పడుతుంది. ఆల్రెడీ పాకం పట్టేసాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు దీంట్లో కాస్త యాలకుల పొడి వేసి కలుపుకోండి. కొంచెం సేపటికి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా ఉంచడం వల్ల ఏమవుతుందంటే మనం తినేటప్పుడు సాఫ్ట్గా కాకుండా అలా సాగినట్టుగా అనిపిస్తుంది. అలా టేస్ట్ కూడా సాగినట్టు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే అయిపోయినట్టే అండి. తెలియని వాళ్ళకి ఇలా కొంచెం తీసుకుని ఇలా ఉండలా చేశారంటే అది ఉండ అయిందంటే మనకి లడ్డూలాగా ఇది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని ఇలా ఉండల కింద చేసుకోవాలి. మనకి చెయ్యి హీట్ సరిపోయేంత ఉంటే సరిపోతుంది. మరీ చల్లారిపోకుండా మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసేసుకోండి. మనకి నచ్చిన సైజులో ఉండలు చేసేసుకోవాలి. మా చిన్నప్పుడు sweet కావాలి అంటే మా అమ్మ దేవుడి దగ్గర కొట్టినప్పుడు కొబ్బరికాయతో లడ్డూలు అయితే చేసి ఇచ్చేది. వీటి టేస్టే వేరు. ఏ sweet అయినా సరే వీటి టేస్ట్ని అయితే బీట్ చేయలేవు. మనకి ఇలా ఒక చేత్తో రాకపోతే కనుక ఇలా రెండు చేతులతో కూడా చేసుకోండి. ఇలా నాకైతే ఇన్ని వచ్చేయండి ఒక కొబ్బరికాయకి. ఇంకా వీటిల్ని సర్వ్ చేసుకుని తినడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.